ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
76వ గణతంత్ర వేడుకల్లో యువతను మేల్కొల్పే ఉపన్యాసంతో దొడ్డిగుంట టిడిపి యువ కెరటం వెలమర్తి సుధాకర్. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించిన జెండా వందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని యువతను మేల్కొల్పే ఉపన్యాసంతో యువతను ఉద్దేశించి ఆనాడు ఆంగ్లేయులు కబంధ హస్తాల్లో బందీగా ఉన్న మన దేశాన్ని ఎందరో మహానుభావులు పోరాట ఫలితం నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ అని, ఆ స్వేచ్ఛను కాపాడుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహోన్నత వ్యక్తులు రాజ్యాంగం ద్వారా గణతంత్ర దేశంగా మలిచారని, మనల్ని మనము పరిపాలించుకునే పరిణితిని అందించారని, అలాంటి వ్యక్తుల అడుగుజాడల్లో నేటి యువత నడిచి దేశాన్ని ప్రపంచ స్థాయిలో అగ్రగామిగా నిలబెట్టాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, మరి ముఖ్యంగా జనసేన నాయకులు పేపకాయల వెంకన్న, గ్రామ యువత తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన మన పెద్దలు అండ్ మన టీచర్స్, మాస్టర్స్కి, అలాగే ఇక్కడ ముందు ఉన్న స్టేజ్ ముందు ఉన్న మన స్టూడెంట్స్కి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అన్న దాని మీద ఒక మీకు చిన్నది ఉదాహరణకి చెప్దాం అనుకుంటున్నాను. మన దేశాన్ని ఆంగ్లేయులు 200 సంవత్సరాలు వాళ్ళ కబంధాస్తాలతో మనల్ని ఇబ్బంది పెట్టారు. బాల్య వివాహాలు, నెక్స్ట్ అంటరాంతనం, ఇవన్నీ కూడా వాళ్ళు క్రియేట్ చేసి మనం చాలా ఇబ్బంది పెట్టారు. బాల్య వివాహాలు ఇలాంటి ఎన్నో చేశారు వాళ్ళు. తర్వాత మన అసలు బాల్సిన ఎంతో మంది మహనీయులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితేనో, అలాగే మన మహాత్మా గాంధీ అయితేనో, ఇంకా పెద్దలు చాలా మంది మన కోసం ఎంతో చేసి ఈ దేశానికి స్వేచ్ఛని అందించారు. రాజ్యాంగం లిఖితపూర్వకంగా రాయడానికి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మందే. ఈ రాజ్యాంగం సృష్టించడానికి కారణం ఏంటంటే, చిన్న ఉదాహరణ మీకు చెప్పడానికి నేను వస్తున్నాను. మీరు అందరూ చాలా శ్రద్ధగా ఆలకించాలి. మీకు తెలుసు కదా, ఒక ఫ్యామిలీ అంటే ఒక అమ్మ నాన్న, ఒక అబ్బాయి, ఒక అక్క, చిన్న ఫ్యామిలీ ఉంది. కొడుకు అంటే తల్లికి చాలా ప్రేమ. అందుకని మీకు తెలుసు కదా, జీన్ ప్యాంట్లు అంటే ఇప్పుడు అందరూ కూడా జీన్ ప్యాంట్లే వాడుతున్నారు కాబట్టి మీకు తెలుసు ప్యాంట్ ఎలా ఉంటుందో. బజార్ నుంచి ఒక ప్యాంట్ తెచ్చింది కొడుక్కి. ప్యాంటు ఈ మనకి ఇక్కడ పడేస్తాయి, ఆ ప్యాంటు ఇక్కడ పడేస్తాయి, కానీ కింద కొద్దిలోకి లూజ్ అయిపోద్ది, పొడవైపోద్ది. ఈ జీని ప్యాంట్లతో ఉన్న సమస్య అందరికీ తెలిసిందే. అదేవిధంగా వాళ్ళ అబ్బాయికి తెచ్చిన ప్యాంటు కొంచెం ఎంత పొడుగు అయిపోయింది అన్నమాట. ఎంత పొడవైంది, నాన్న దగ్గరికి వెళ్ళి, అంటే వాళ్ళ అక్క అమ్మ నాన్నకి కూడా మిషన్ కుట్టడం వచ్చు, వాళ్ళ ఇంట్లో మిషన్ కూడా ఉంది, ఓ మిషన్, ఆ మిషన్ కూడా ఉంది, వాళ్ళందరికీ కుట్టడం వచ్చు. నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు నా ప్యాంట్ ఎంత పొడుగు అయిపోయింది, కొంచెం ఈ ప్యాంట్ని కట్ చేసి కుడతారా అన్నారు. లేదురా లేదురా, నాకు కొంచెం వర్క్లో ఉన్నాను నేను, మీకు ఇది అయిపోయిందని నేను కుట్టి పెడతానులే, కంగారు పడకని చెప్పేసి అన్నారు. అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ ఈ గణతంత్ర దినోత్సవం ఈ శుభాకాంక్షలు ఇది ఉంది కదా, 76 గణతంత్ర శుభాకాంక్షలు చెప్పాలి కదా నువ్వు గవర్నమెంట్, కొంచెం టిఫిన్ తినేసి వెళ్ళి కానీ నేను టిఫిన్ చేసేస్తాను, తర్వాత కుట్టి పెడతాను లేరా అని చెప్పింది అమ్మ కూడా. అదేవిధంగా అక్క దగ్గరికి వెళ్ళాడు. అక్క ఇంట్లో ఈ బయట ఈ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేయడానికి పెద్ద ముగ్గు మంచి డిజైన్తో మంచి రంగురంగులతో వేస్తుంది. అక్క అక్క నా ప్యాంట్ ఎంత పొడుగు అయిపోయింది, కొంచెం కుట్టి పెట్టవా అని చెప్పేసి అన్నాడు. కుట్టి పెట్టవా అంటే, ఒరే ఈ ముగ్గు వేయాలి కదరా, అందరూ మనకి మన దేశానికి ఎంతో మంది కష్టపడి తెచ్చారు ఈ స్వతంత్రాన్ని, మనం దీన్ని అందరికీ తెలియజేయడానికి ముగ్గు ద్వారా మనం తెలియజేద్దాంరా, ఇది అయిపోయిన తర్వాత నేను కుట్టి పెడతాను రా అంది. ఆ తర్వాత అయిపోయింది. వీడు స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసి వద్దాం కదా అని. ఈ లోపల తండ్రి జ్ఞాపకం వచ్చింది, అయ్యో బిడ్డ కట్ చేసి కుట్టమన్నాడు కదా కొంచెం ప్యాంటు అని చెప్పేసి ఆ ప్యాంట్ కట్ చేసి కుట్టేసి మడత పెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అమ్మ వచ్చింది. అమ్మ కూడా జ్ఞాపకం వచ్చింది, అయ్యో కొడుకు ఎంతో ప్రేమగా అడిగాడని ఈ ప్యాంటు కట్ చేసి కూడా కట్ట పొడుగు అయిపోయింది, ఇది కుట్టి ఇచ్చేద్దామని చెప్పేసి అమ్మ కూడా ఏం చేసిందంటే మడత పెట్టి కుట్టేసి మడత పెట్టేసి వెళ్ళిపోయింది. ముగ్గు వేసి అక్క కూడా వచ్చింది. అయ్యో తమ్ముడు అంటే చాలా ఇష్టం అక్కకి, తెలుసు కదా అక్క తమ్ముడు అంటే ఎలా ఉంటారో, ఎంతో ప్రేమగా ఉంటారు. వాళ్ళు కూడా ఏమందంటే కట్ చేసి కుట్టేసి వెళ్ళిపోయింది. వీడు స్నానం చేస్తాడు. స్నానం చేసి వచ్చాడు. వచ్చి చింగ్ చింగ్ అంటే ఎగురుకుంటూ వచ్చి ప్యాంట్ అయిపోతే ప్యాంట్ అలా ఇక్కడ అయిపోయింది. ఎందుకని? సమన్వయం లోపం లేక ఉండటం వల్ల. సమన్వయం అంటే అందరూ కలిసి లేకపోవడం వల్ల, ఆలోచనలు లేకపోవడం వల్ల. అందుకనే రాజ్యాంగం ఏం చేస్తుందంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా రాసింది, పెద్ద పెద్ద మహనీయులు అందరూ ఎందుకు రాశారంటే ఎవరి పని వాళ్ళు చేయాలి. మన టీచర్స్ ఉన్నారు వాళ్ళ పని వాళ్ళు చేయాలి, స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ పని వాళ్ళు చేయాలి, పోలీసులు ఉన్నారు వాళ్ళ పని వాళ్ళు చేయాలి, కోర్టులోనే వాళ్ళ వ్యవస్థ వాళ్ళు చేయాలి. అదేవిధంగా ఎవరి పని వాళ్ళు చేయడానికి ఈ రాజ్యాంగం అన్నదే సృష్టించారు. తక్కువ కాదు, దగ్గర దగ్గర 200 రోజులు అందరూ కృషి చేసి రాశారు.
రాసి మనకి ఈ స్వేచ్ఛ అనే ఇది ఇచ్చాడు. మనకి జనవరి 26 రిపబ్లిక్ డే 1950లో వచ్చింది. కానీ మనకి 1947లోనే ఆగస్టు 15 మన స్వాతంత్రం వచ్చింది. కానీ మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకడానికి కారణం 1950లోనే జరిగింది అది. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే 2 నెలల ముందే వచ్చింది. కానీ దీనికి ఒక గొప్పతనం ఉండాలి, ఒక ఇది ఉండాలని మన వాళ్ళు అప్పుడు 250లో 1950లో సారీ 1950లో జనవరి 26వ తారీఖుని ఈ రిపబ్లిక్ డే అన్నది అనౌన్స్మెంట్ చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకోవాలి, మీ స్వేచ్ఛ ప్రపంచంలో గొప్పగా జీవించాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకు మన ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.